Welcome to Janata news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ గ్రౌండ్లో నలభై తొమ్మిదవ జూనియర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో భాగంగా బాలబాలికల సెలక్షన్స్ కార్యక్రమంలో ప్రభుత్వ వైపు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. జెండా ఎగురవేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. బాలబాలికలకు శుభాకాంక్షలు తెలిపి స్థానిక నాయకులతో కలిసి కబడ్డీ ఆడారు. అనంతరం సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలో సత్తా చాటాలని తెలిపారు. క్రీడలనేవి శరీర దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని అన్నారు. క్రీడల్లో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని బీర్ల ఐలయ్య కోరారు. అదేవిధంగా క్రీడలు ఆడటంతో స్నేహభావం పెంపొందుతుందని, గత ప్రభుత్వం క్రీడల్లో ప్రోత్సహించకున్న స్వయం శక్తితో ఫ్రెండ్స్ యూత్ వారు ఆలేరు పట్టణంలో క్రీడా పోటీలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
అదేవిధంగా పొద్దు నుంచి ఇప్పటిదాకా సెలక్షన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి యువక యువతి యువకులకు పేరు పేరున క్రీడాభివందనాలు తెలియజేస్తూ, ఆలేరును ముందు వరుస ఉంచడంలో మీ అందరి పాత్ర కూడా గణనీయంగా, ఆలేరులో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా క్రీడల విషయంలో ఏకతాటి మీద రావడం చాలా సంతోషంగా ఉంది.
అన్న అన్న చెప్పండి. అన్న చెప్పండి. ఆలేరు. పది నిమిషాలు, ఒక పదిహేను నిమిషాలు.
కాబట్టి ఈ క్రీడలు ఇవాళ జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయిలో ఆలేరు పేరు నిలబెట్టడం కోసం గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా నాగన్న గారు చేస్తున్నటువంటి కృషికే ఆయనకు జిల్లా జిల్లా జాతీయ జిల్లా యువజన విభాగం నుంచి అవార్డు కూడా రావడం జరిగింది. ఆ అవార్డు అనేది ఆయన కాదు వచ్చింది, మా ఆలేరుకు వచ్చినట్లు లెక్క, ఆలేరు ప్రజల కోసమే వచ్చినట్టు. కాబట్టి దానికి ఇంకా కూడా మీ అందరం మీకు ఏ రకంగా అయినా అన్ని విషయాల తోడుంటామని తెలియజేస్తూ, క్రీడలు అనేది స్నేహభావంతో పాటు శారీరక దార్ఢ్యతాన్ని పెంపొందించడం కోసం మంచి ఆలోచనలు గత ప్రభుత్వాలు క్రీడలు విస్మరించినా కానీ స్వయశక్తితోటి దాతల సహకారంతో ప్రభుత్వాలు ఏ రకంగా చేత ఏ రకంగా ప్రోత్సహించకున్నా ఎక్కడ కూడా అధైర్యపడకుండా తన మిత్రబృందంతో ప్రెస్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తుంది. నిజంగా మీ ప్రెస్ క్లబ్ కూడా అభినందనించాలి. దీని గతంలో నేను చిన్నప్పటి నుంచి కూడా కబడ్డీ అంటే నాకు ఇష్టం. గద్వాలలో జిహెచ్ఎంసీలో రాష్ట్ర స్థాయిలో అవార్డు కొట్టుకొచ్చిన దాంట్లో కూడా నేను కూడా ఉన్నా. కాబట్టి క్రీడలు ఇంకా బతికించాలి, క్రీడలు ఉంటేనే ప్రాచీన క్రీడలు ఇంకా కూడా ప్రాణం పోయాలి. ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ యుగంలో కూడా ఏ పిల్లవాడి చేతిలో ఏ యువకుడి చేతిలో కూడా ఇలా సెల్ ఫోన్కే పరిమితమయ్యారు. కాబట్టి ఆ సెల్ ఫోన్ వల్ల ఇలా శారీరకంగా మానసికంగా కూడా ఉల్లాసం లేకుండా చాలా క్షీణించే దశకు వచ్చిన టైంలో కూడా ఇవాళ క్రీడలు ఇంకా కాపాడుతున్నామంటే దీనికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నుంచి ఆర్థికంగా కానీ మీకు ప్రోత్సాహకాలు అందియాలనే ఉద్దేశంతో దీన్ని ఇంకా కూడా పెంపొందించడానికి నా వంతు కృషిగా తప్పకుండా చేస్తా అని చెప్పి మాట ఇస్తూ, గతంలో ఎక్కడ క్రీడలైనా నా వంతు సహాయ సహకారాలు అందేది. అదేవిధంగా ఈ యువకులకు రెండు బ్యాచ్లకు సంబంధించి మహిళలకు ఇక్కడ పురుషులకు కూడా వాళ్ళకు సంబంధించిన డ్రెస్ కోడ్ కానీ వాళ్ళ మెయింటెనెన్స్ కూడా పూర్తిగా బాధ్యత నాకే ఇవ్వాల్సిందిగా నాగార్జున గారిని విజ్ఞప్తి చేస్తూ, ఆలేరులో ఏ క్రీడలైనా ఈ ఐదు సంవత్సరాలు నా వంతు బాధ్యతగా ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ వ్యక్తిగతంగా మా ఫౌండేషన్స్ కూడా సహాయ సహకారాలు అందించి ఆలేరు అంటే అగ్రగామిగా క్రీడలకు మారుపేరుగా ఇక్కడ మీరు ఇంకా ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో ఎలాంటి ఇబ్బందులున్నా నా వంతు కృషి ఉంటుందని చెప్పి నేను ఇవాళ ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రభుత్వ విప్గా వచ్చినంటే ఇక్కడ యువకుల సహకారం పార్టీలకు అతీతంగా కూడా ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారంటే మనం అన్ని వర్గాలు కలుపుకొని ఇక్కడ క్రీడలు కానీ ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇలా ఆలేరు అన్నింటిలో ముందుండాలని మీ ఆశీర్వాదంతో మీ స్నేహ పూర్వకంగా మనం ముందున్నాం కాబట్టి ఇలా పార్టీలకు అతీతంగా కూడా మీ బిడ్డగా నన్ను గెలిపించి ఇక్కడ నిలబెట్టారు కాబట్టి ఇలా అధికారం ముఖ్యం కాదు, పదవి ముఖ్యం కాదు, మీ అందరితోటి ఆలేరును పేరు తేవడానికి, ఆలేరుకు అన్ని విధాల ఆలేరు రంగాన్ని అభివృద్ధించడానికి మీ సహాయ సహకారాలతో ముందుంటా అని చెప్పి ముఖ్యంగా క్రీడా రంగానికి నేను ఎప్పుడు కూడా అండ ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థికంగా మానసికంగా ఏదున్నా కానీ నేను తోడుంటా అని చెప్పి తెలియజేస్తూ ఇంకా సమయభావం చాలా మాట్లాడాలండే కానీ ఇలా నిన్ననే మన ఆర్అండ్బి మంత్రి రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఇక్కడ కొలనుపాకకు సంబంధించి ఒక బ్రిడ్జ్ శాంక్షన్ ఉండే గతంలో, రెండో బ్రిడ్జ్ కూడా నిన్ననే పద్నాలుగున్నర కోట్లు శాంక్షన్ ఇవ్వడం మన అదృష్టంగా భావిస్తూ ఇవాళ అక్కడికి ఎస్సీ గారు ఈ గారు అందరు వస్తున్నారు. అక్కడికి పోవాల్సినటువంటి సమయం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నా. ఏదున్నా మీ యువతి యువకులకు ఖచ్చితంగా క్రీడా రంగానికి నేను అన్ని విధాలా తోడుంటాను మాటిస్తూ ఈ కార్యక్రమాన్ని పిలిచినటువంటి మా పెద్దలు పూల నాగయ్య గారికి, ఆలేరు పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.